ఈ బ్లూ కలర్ బ్లౌజ్ మీద కుట్టడం చూపించాను, 1200 మంది చూశారు. అందుకని ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. హాయ్ అండి అందరికీ, welcome back to my channel life of Mani Satish vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ముందుగానే చెప్పేస్తున్నానండి, నాకు ఫుల్ కోల్డ్ కఫ్ అనమాట. దానివల్ల వాయిస్ కూడా గట్టిగా రావట్లేదు, అలాగే కంటిన్యూ రావట్లేదు అనమాట. ప్లీజ్ దీన్ని అయితే కొంచెం ఇగ్నోర్ చేయండి. అండ్ ఈ శారీ విషయానికి వచ్చేస్తే పెసరపట్టు గ్రీన్ ఇంకా baby pink with silver border అనమాట. మొత్తం అంతా కూడా సిల్వరే వచ్చిందండి. చీర కాంబినేషన్ ఎలా ఉంది కదా, వర్క్ కూడా ఎలా వస్తుంది ఏంటనేది కొంచెం భయపడ్డాను. కస్టమర్ ఇచ్చిన రిఫరెన్స్ పిక్ వచ్చేసరికి ఇదండి. ఇలాగే మనం వర్క్ చేయాలి. అండ్ ఇది వచ్చేసరికి నేను ఆల్రెడీ ఇలాంటి వర్క్ని బ్లూ కలర్ మీద చేశాను, మీరు చూశారు. బట్ 1200 మెంబర్స్ మాత్రమే చూశారు. అంటే అది ఎలా స్టిచ్ చేశాను అనేది ఉంది కాబట్టి ఇది జస్ట్ ఇప్పుడైతే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. ఈ వర్క్ వచ్చేసరికి పెసర గ్రీన్ ఉంది కదండి, ఆ పెసర గ్రీన్ ఇంకా మోతీసి ఇంకా కట్ బీడ్స్ని హైలైట్ చేస్తూ మంచిగా నీట్గా అయితే వర్క్ అయితే చేసుకున్నానండి. ప్లీజ్ మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేటట్టయితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి ఫార్వర్డ్ అవుతుంది. మనమేమీ అమౌంట్ అనేది పే చేయనవసరం లేదు. చాలా ఉంటాయండి యూట్యూబ్లో సూపర్ thanks అని అవని ఇవని. నేను ఎప్పుడూ ఏది అడగలేదు. లైక్ చేయమంటాను, సబ్స్క్రైబ్ చేసుకోమంటాను, అంతకుమించి ఏం లేదండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మీకు నా వీడియోస్ నచ్చితే మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా అండి. అండ్ ఫస్ట్ టైం కనుక ఎవరైనా వర్క్ చేసినట్టయితే కనుక ఎప్పుడైనా సరే ఒక బంచ్ ఆఫ్ వర్క్ అనేది చేసుకోవాలన్నమాట. ఒక 2-3 ఇంచెస్ వర్క్ చేసుకున్నామనుకోండి, ఆహా ఇలా ఉంటుందా అనేది మనకి తెలిసిపోతుంది అనమాట. అందుకనే ఫస్ట్ అయితే ఒక 2-3 ఇంచెస్ వరకు వర్క్ అనేది చేసుకోవాలి. నేను షార్ట్స్లో కూడా పెట్టానండి, 3000 వ్యూస్ అయితే మాత్రం వచ్చాయన్నమాట. అంటే ఇలా ఇలా చేసుకుంటే బాగుంటుంది కొత్తగా నేర్చుకునే వాళ్ళకి అని చెప్పేసి. అలాగే నేను కూడా ఇక్కడ గోల్డ్ కలర్ అనేది యూజ్ చేశానండి. But gold colour sugar beads use చేయడం వల్ల అస్సలు బాగాలేదన్నమాట. మళ్ళీ అవి తీసేసి మళ్ళీ కట్ బీడ్సే వేసేసానండి. అలా చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. నేను అలా చెక్ చేసుకున్నాను. ఈ వర్క్ అయితే మాత్రం గ్రీన్ కలర్ లీవ్స్ వచ్చేసరికి శారీలో ఉన్న గ్రీన్ కలర్ యూజ్ చేశాను. మిగిలినవన్నీ కూడా కట్ బీడ్స్, ఇంకా షుగర్ బీడ్స్ సిల్వర్వి, ఇంకా మోతీ బీడ్స్ అనేవి పెట్టడం జరిగిందనమాట. స్టార్టింగ్ లైన్ వచ్చేసరికి ఎప్పుడు కూడా నేను చెప్తాను కదండి, ఒక 2 లైన్లు సిల్వర్ థ్రెడ్తో వేసేసుకున్నాను. అండ్ నెక్స్ట్ లైన్ వచ్చేసరికి ఇదిగోండి హ్యాండ్స్ చూపిస్తున్నాను కదా, హ్యాండ్స్లో కూడా మీరు గమనించవచ్చు.
తర్వాత లైన్ వచ్చేసరికి సిల్వర్ షుగర్ బీడ్స్ వేసాను. తర్వాత 3 mm బీడ్, మరి తర్వాత సిల్వర్ షుగర్ బీడ్స్ అనేవి వేసాను అనమాట. ఆ కొమ్మలు ఏవైతే ఉన్నాయో అవే మనకి ఎక్కువ హైలైట్ అవ్వాలి. అలాగే లుక్ వైజ్ కూడా మనకి మంచి పాష్ లుక్, రిచ్ లుక్ కనిపించాలి వాళ్ళు వేసుకున్నప్పుడు. అది బ్లౌజ్ స్టిచ్చింగ్ అయ్యాక అంత లుక్ రావాలనేసి నేను మొత్తం అన్నీ కూడా కట్ బీడ్స్ మొత్తం సిల్వరే యూజ్ చేశానండి. అలాగే మోతీస్ కూడా వాడాను అనమాట మొత్తం అన్నీ కూడా. అండ్ నా కెమెరా బాగాలేదో లేదంటే నా ఫోన్లో ఎలా కనిపిస్తుందో తెలియదు, కానీ మీ ఫోన్లో అయితే మాత్రం ఎలా కనిపిస్తుంది అనేది నాకు కంపల్సరిగా కామెంట్ అయితే చేయండి. చాలా ముద్దగా దగ్గరగా వచ్చిందండి. నేను బ్లూ కలర్ వర్క్ చేసింది అయితే కొంచెం దూరం దూరంగా వచ్చింది, బట్ ఇదైతే మాత్రం చాలా ముద్దగా దగ్గరగా నీట్గా అయితే వచ్చిందనమాట. నెక్ చూసారు కదా అండి, నెక్ అలా వేసాను, ఫ్రంట్ పార్ట్ అలా ఉంది. అండ్ హ్యాండ్స్కి వచ్చేసరికి I mean బుటీస్ ఏదైనా సరే బుటీస్కి మోతీస్ పెట్టేసి దాని చుట్టూరు కూడా శారీ కలర్ అనేది వర్క్ చేసేసాను అనమాట. మీకు ఈ వర్క్ ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. అలాగే మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ సజెషన్స్ ఏమైనా ఉంటే కనుక నాకు కంపల్సరిగా నాతో షేర్ చేసుకోండి. నేను వీడియోస్ ఎలా చేయాలి ఏంటి అలాంటివి అనమాట. మీ సజెషన్ తీసుకొని నేను వీడియోస్ అనేవి చేస్తానండి. ఇప్పటి వరకు నన్ను భరించినందుకు thank you so much. Bye bye.